హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. నేను మీ Jabeen. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, today మన కిచెన్లో హోమ్ మేడ్ ధనియాల పౌడర్ అయితే చూపిస్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్లకు, రాని వాళ్లకు, అంతేకాకుండా వచ్చి కూడా మనం ఈ ప్రాసెస్ చూస్తాము అన్న వాళ్ళకైతే ఈ వీడియో సూపర్గా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీ మెథడ్లో, ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాను. సో చూసారా, నేనైతే సూపర్ మార్కెట్ నుంచి ధనియాల ప్యాకెట్ అయితే తెచ్చేసుకున్నాను. సో తెచ్చుకున్న తర్వాత ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏమిటంటే, ధనియాలలో ఏమైనా మనకి మట్టి పలుకులు అంటే మట్టిలో ఈ ఉండలు ఉంటాయి కదా, మట్టి ఉండలు ఉంటాయి కదా, అవి ఏమన్నా ఉంటే తీసేసేయండి. అంతేకాకుండా కాడలు కూడా ఉంటాయి పొడవుగా, అలా ఏమైనా డస్ట్ ఉన్నా మొత్తం తీసేసి ఫస్ట్ శుభ్రం చేసేసుకోండి. శుభ్రం అంటే మళ్ళీ నీళ్ళల్లో కడిగారండోయ్, నీళ్ళల్లో కడగకూడదు. సో మొత్తం ఓన్లీ ఏమన్నా ఉంటే డస్ట్ ఉంటే తీసేయండి అంటున్నా అంతే. సో దీన్ని ఈ విధంగా తీసేసిన తర్వాత ఫస్ట్ ఇప్పుడు మనం ఇక్కడ స్టవ్ మీద అయితే నేను కడాయి అయితే పెట్టేసుకుంటున్నాను. కడాయిలో ఇప్పుడు మనం రోస్ట్ చేసుకోవాలండి ధనియాలు అయితే. సో మనం ఇంట్లో గాన చేసుకున్నామంటే మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి. తప్పకుండా మీరు హోమ్ మేడే చేసుకొని పెట్టుకోండి, ఒక్కసారి చేసుకోండి, ఎక్కువ పని అయితే ఉండదు. ఇది కూడా ప్రాసెస్ ఒక్క ఫైవ్ మినిట్సే అండి, చాలా ఎక్కువ ప్రాసెస్ అయితే లేదు. సో చూస్తున్నారా, ఇప్పుడు మొత్తం ధనియాలు అయితే నేను వేసేసాను. ఇది ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. మీడియంలో పెట్టేసుకోండి, ఎక్కువ మంట పెట్టద్దండి, లేకపోతే మనకి ధనియాలు అనేవి నల్లగా అయిపోయి మనకి పౌడర్ కూడా నల్లగా అయిపోతుంది. అంత నల్లగా అవస అవ్వడం అవసరం లేదండి, నార్మల్గా చేసుకోండి, ఓకేనా. లైట్గా మనకి గోల్డెన్ కలర్ వస్తే చాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇటువంటి కాడలు ఏమైనా ఉన్నా తీసేయండి, ఓకేనా. సో మనం అలాగే ఉంచేయకుండా కలుపుతానే ఉండాలండి, మీడియంలో పెట్టేసి కలుపుతూ ఉండాలి. అలాగే వదిలేసామంటే కొన్ని మనకి వేగుతాయి, అవే కొన్ని మనకి రోస్ట్ అవుతాయి, కొన్ని రోస్ట్ కావు. సో అందుకు మనం పైకి కిందికి కలుపుతానే ఉండాలి. ఈ విధంగా హోమ్ మేడ్గా చేసుకున్నామంటే మనం ఏ కూరల్లో వేసుకున్నా కానీ సూపర్ టేస్ట్ వస్తుంది, స్మెల్లే బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ ధనియాలు ఈ విధంగా రోస్ట్ చేసేటప్పుడు కూడా మనకి మంచి స్మెల్ వస్తుంది, మంచి అరోమా వస్తుందండి. మీ ఆ అరోమాతోనే మీకు అప్పుడే అర్థమైపోతుంది, అప్పుడు మీరు ఆఫ్ చేసేసేయచ్చు. సో చూసారా, ఈ విధంగా మనకి రోస్ట్ అయితే చాలండి. ఒక్కొక్కసారి మీకు ఎలా రోస్ట్ కావాలంటే నేనైతే టూ టిప్స్ అయితే చెప్తాను. ఒక్కటొక ఒకటి వచ్చేసి మనకు అప్పుడే మనకి స్మెల్ అనేది వచ్చేస్తుంది రోస్ట్ అయిపోయిందంటే. నెక్స్ట్ వచ్చేసి మనం దాన్ని ఈ ధనియాల్ని మనం బౌల్లో తీసేసుకొని కాస్త చల్లారనిచ్చి చల్లారనివ్వాలి. సో చల్లారిచ్చిన తర్వాత అందులో మనం ఒక్కటో రెండో అలా తీసుకొని మెదిపేసుకోండి. మెదిపామంటే అది మనకి బాగా పౌడర్ అయిందంటే ఇంకా రెడీగా ఉన్నట్టే అండి. పౌడర్ కోసం కాస్త వేడిగా ఉంది కాబట్టి మనం కాస్త చల్లారిన తర్వాత దాన్ని ఇప్పుడు మిక్సీలోకి అయితే పట్టేసుకుందాం, ఓకేనా? సో చూడండి, నేను మిక్సీలో ఒకేసారి అయితే వేసుకోలేను. సో సగం సగం వేసేసి మిక్సీలో పౌడర్ అయితే కొట్టేసుకుంటున్నాను. ఇంకా మనం ఇందులో ఏ మసాలాలు, లవంగా, చెక్క, ఉప్పు ఉప్పు అలాంటివి ఏం వేయకూడదండి. ఎందుకంటే మనం ఈ ధనియాల స్మెల్, ధనియాల టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో చూసారా, ఈ విధంగా చాలా మంచిగా పౌడర్ అయితే బాగా పట్టేసుకోవాలి. పౌడర్ పట్టేసిన తర్వాత ఒక డబ్బాలో అయితే మనం స్టోర్ చేసుకోవచ్చండి. చాలామంది అయితే సూపర్ మార్కెట్లలో రెడీమేడ్గా తెచ్చుకుంటారు. అలా కాకుండా మనం ఇంట్లో చేసుకున్నామంటే మనకి at least almost one month వస్తుందండి. వన్ మంత్ దాకా మన కలర్ అనేది చేంజ్ కాదు. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి మంచిగా మనం రోస్ట్ చేసుకుంటాం కాదు. ఆ మన మార్కెట్లలో మనం అంత రోస్ట్ చేస్తారో లేదో కా తెలియదు, వైట్ ఉంటుంది పౌడర్ అయితే. అలా ఉండకూడదండి. సో మనకు అట్లీస్ట్ ఇలా ఉండాలి. సో నెక్స్ట్ ఇంకాస్త మిగిలిందంతా నేనైతే పౌడర్ అయితే కొట్టేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఇంట్లో మనకి ఏదైనా కర్రీస్ చేయాలన్నా, నాన్ వెజ్ చేయాలన్నా మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనుకోండి, ఈ విధంగా ఈ ధనియాల పౌడర్ కాస్త వెల్లుల్లి వేసి మెదిపి వేశారంటే మంచి టేస్ట్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది. ఇంకా ఆ టేస్ట్కి ఏ అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు అవసరమే లేదండి. సో అందుకే మనం ప్రతి ఒక్క దాంట్లో మనం ఈ ధనియాల పౌడర్ అయితే యూస్ చేస్తాం కదా, అందుకో తప్పకుండా మనం సూపర్ మార్కెట్లో రెడీమేడ్ కాకుండా టైం తీసేసుకోండి. సండే రోజు అట్లా టైం ఉంటే ఒక్కసారి ఇలా చేసుకోండి. ఈ నేను చూపిస్తున్నానే ఈ చిన్న బౌల్లో వచ్చేసి నేను ఇంతకుముందు పౌడర్ కొట్టిందండి. చూసారా, ఆ కొంచెమే ఉందనేసి నేను మళ్ళీ పౌడర్ కొట్టేసుకున్నాను. దాని కలర్ కూడా చేంజ్ కాలేదు చూసారా. అందుకే మనం ఇంట్లో చేసుకున్నామంటే మనకి వన్ మంత్ అయినా మంచిగా ఉంటుంది, కలర్ కూడా స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. సో రాని వాళ్ళకు, కొత్త వాళ్ళకైతే మంచిగా ఈ యూజ్ అవుతుందండి ఈ వీడియో అయితే. సో తప్పకుండా ఈ వీడియో అందరు చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా మ్యారేజ్ చేసుకున్నా కానీ రాని వాళ్ళకి కానీ యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఓకేనా? నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.